నెల్లూరు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు గిరి ప్రదర్శనతో అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kavali MLA Daggumati Venkatakrishna Reddy పాల్గొన్నారు. ముందుగా కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం గిరి ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు కల్పిస్తున్నట్లు వివరించడం జరిగింది. kavali DSP Sridhar ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
ఏ రాలింకా
నువ్వు కాదు. హలో.
నువ్వు రావయ్యా వైకుంఠములో ఉన్నగాని మా పల్లెలన్నీ పంటలయ్యా.
నిన్ను ప్రార్థిస్తే వెంకటేశ, మా జిల్లలంతా సంపదయ్యా.
సైడ్ జరగండి, సైడ్ జరగండి.
కొంచెం వెనకన్నా, కొంచెం వెనకన్నా.
మాధవ కేశవ మధుసూదన.
బషర్.
నమో వెంకటేశాయ నమః. మన kavali నియోజకవర్గంలోని బిల్వకుంట క్షేత్రంలో కొండబిట్రగుంటలో వెలిసి ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలను సనాతన ధర్మం ప్రకారం ఆగమ శాస్త్రరీత్యా ప్రతి సంవత్సరం కూడా ఈ మాసంలో జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అదే సాంప్రదాయానికి అనుకూలంగా ఈ రోజు నుంచి గిరి ప్రదర్శనతో స్టార్ట్ అయ్యి 15వ తేదీ సాయంత్రం ఏకాంత సేవతో ఈ బ్రహ్మోత్సవాలని ముగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, భక్తకోటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా ప్రసన్న వెంకటేశ్వర దర్శనానికి రండి. ఆయన ఆశీస్సులు మన కుటుంబానికి ఎల్లవేళలా ఉండేటట్టు ఆయన కృపకు పాత్రులు కండి అని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ప్రజలు అడిగిన వెంటనే కోరికలు తీర్చేటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఈ kavaliలో కొలువై ఉన్నాడు. ఎంతో వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయాన్ని నారద మహర్షి స్థాపించినటువంటి గుడి ఇది. కాబట్టి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ముక్కోటి దేవతలను దర్శించినంత భాగ్యంగా చేస్తుందని సనాతన ధర్మం చెబుతుంది. ఈ సందర్భంగా అందరూ కూడా విచ్చేయండి. అన్ని ఏర్పాట్లు చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా అన్ని రకాల ఏర్పాట్లతో ఈ రోజున మా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉంటూ ఇక్కడ అన్ని కూడా పహారా కాస్తూ ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా చూస్తుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మన జీవితానికి ఒక దారి చూపండి అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.